ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై, నునులేత రెమ్మనై, ఈ అడవి దాటిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా, ఈ అడవి దాటిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా. ఫ్రెండ్స్, అందమైన అటవీ ప్రదేశంలో అద్భుతమైన చెట్టు శివలింగ వృక్షం చూడగానే ఎంత ఆనందం అనిపించిందో. చెట్టు నిండా పెద్ద పెద్ద పువ్వులతో అసలు ఆ చుట్టూ ప్రదేశం అంతా సుగంధ పరిమళం. ఇంకా ఆ చెట్టును చూసిన అనుభూతి తగ్గడం లేదు. సుమారు అరవై ఏళ్ళ పైనే ఉంటుంది చెట్టు వయస్సు. ఆ పుష్పం యొక్క ఆకారం, ఆ అందమైన రేకులు, లింగాకృతి పైన పడగలాగా కేసరాలు చూసినప్పుడు ఏదో ఆధ్యాత్మికత భావన కలిగింది. స్వయంగా ఆ చెట్టు నుండి ఆ పువ్వులను కోయడం మర్చిపోలేని అనుభూతి. ఇంకా చెట్టు యొక్క విశేషాలు, నాగలింగం, నాగమల్లి అని కూడా అంటారు. ఇంగ్లీష్లో కేసన్ బాల్ ట్రీ అంటారు. ఇది ఎక్కువగా దక్షిణ అమెరికా, దక్షిణ భారతదేశంలో ఉంటుంది. వీటి పుష్పాల మధ్య భాగం పడగ విప్పి సర్పం వల్లే ఉంటుంది. శివలింగ పుష్పం శివునికి ప్రీతి అని అంటారు. ఇవి ఎక్కువగా గుడి ప్రాంగణంలో ఎక్కువగా కనిపిస్తాయి. నాకెంతో ఇష్టమైన చెట్టు ఇదే, ఫస్ట్ టైం చూడడం. పుష్పం మధ్యలో చిన్న లింగం పైన పడగ ఆకారంలో చాలా అద్భుతంగా అనిపిస్తుంది. హిందీలో దీన్ని శివకమల్ లేదా కైలాసపతి అని కూడా అంటారు. శివలింగ వృక్షం శివుడి జటాజూటంలోని ఆకృతిలో వెంట్రుకలు విప్పారినట్టుగా ఉన్నాయి. పుష్పాలు కొమ్మలకు పోయకుండా వెంట్రుకల్లాంటి జడలకు పోస్తాయి. పైభాగాన్ని నాగా పడగ కప్పి ఉన్నట్టుగా ఉండి లోపల శివలింగ ఆకృతిలో ఉంది. శివలింగ పుష్పాలని నాగమల్లి పుష్పాలుగా, మల్లికార్జున పుష్పాలుగా కూడా పిలుస్తారు. ఈ పుష్పాలు సర్వదేవతలకు, ముఖ్యంగా శివునికి చాలా ప్రీతిపాత్రమైంది. ఈ పుష్పాలతో శివునికి పూజ చేయడం ప్రతి భక్తునికి ఒక వరం. ఈ పుష్పంను ఏ దేవునికి అలంకరించినా శిరస్సు పైభాగంలోనూ భుజస్కంధాలపైన మాత్రమే అలంకరించాలి. పాదాల వద్ద పెట్టకూడదు. పార్వతీదేవికి మాంగళ్యంలో అలంకరించాలి. శివలింగ పుష్పాలతో శివ పూజ చేస్తే జన్మరాహిత్యాన్ని పొంది అంతిమంగా కైవల్యాన్ని పొందుతారని శివపురాణంలో ఉంది. అరుదుగా కనిపించే ఈ శివ పంచాక్షరి మహావృక్ష పుష్పం చూడడం నా జన్మ ధన్యమైంది అనిపించింది. ఫ్రెండ్స్, మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు bye. Please subscribe my channel, like, share and comment. Thank you.
ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై నునులే.